మామిడికాయ పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. పర్ఫెక్ట్ కొలతలతో చూపించిందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. సంవత్సరం దానిక ఇట్లనే ఫ్రెష్గా చాలా సూపర్గా ఉంటుందండి. మంచి మంచి రెస్టారెంట్ల కన్నా సూపర్, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తయారు చేసే విధానం చూద్దాం. పోయినసారి పచ్చడి కూడా చూసిరు కదండి. చెట్టుకు మామిడికాయలు 150 మామిడికాయలు తీసుకొచ్చిందండి. తొక్కు మామిడి ఇట్లా కాయ కొంచెం ఇట్లా మందంగా తోలున్న జ్యూస్ తీసుకోవాలి పచ్చడికి. ఇవన్నీ ఇప్పుడు నీళ్ళల్లో వేసి నానబెట్టుకుందాం. టబ్బులు వేస్తున్నాండి అన్నీ. ఇట్లా నీళ్ళల్లో వేసుకొని ఈ కాయలన్నీ నాననియ్యాలి. ఒక 2 గంటల వరకు నానబెట్టుకుందాం. మామిడికాయలు కడిగి ఆరబెట్టుకొని ఇట్లా తొడిమెక్కడ ఈ జీడంతా కోసేసుకోవాలి. ఇట్లా కాయలు కట్ చేసుకోవాలి.
మేస్త్రి
అన్ని ముక్కలు ఇట్నే కట్ చేసుకోవాలి. 2 గంటలు నానేసి 2 గంటల తర్వాత ఫ్యాన్ కింద వేసి ఆరబెట్టుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తెల్లిపాయలు అల్లము ఇట్లా మంచిగా కడిగి తెల్లగా ఇవి కూడా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని నీళ్ళు అడిచిపోయినాక ఉల్లిపాయలన్నీ ఇట్లా పెట్టేసుకోవాలి, ఆరబోసుకోవాలి ఫ్యాన్ గట్టు. అల్లం ఎల్లిగడ్డలు ఇట్లా ఫ్యాన్ కింద మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలి.
ఎన్ని బస్తాలు?
మామిడికాయ పచ్చడిలో కావాల్సిన మసాలాలు: హాఫ్ కేజీ మెంతులు, హాఫ్ కేజీ ఆవాలు, హాఫ్ కేజీ జీలకర్ర, ఇది ఆవపిండి, వేయించిన మెంతులు, వేయించిన జీలకర్ర, అల్లము, కట్ చేసుకున్న అల్లము, వెల్లుల్లిపాయలు.
ఇట్లా జీలకర్ర మెంతులు అన్నీ చెరిగేసుకోవాలి. ఉష్క ఏమైనా ఉంటుందేమో, ఉష్క లేకుండా తీసేసుకోవాలి. ఇట్లా ఆవాలు, మెంతులు, ఇది పోపులకు, ఇవి కూడా పోపులకు, ఇవి పచ్చళ్ళకు, ఇది హాఫ్ కేజీ పచ్చళ్ళకు. ఇట్లా అన్నీ తుడుచుకోవాలి ముక్కలుగా కట్ చేసినాక. ఇప్పుడు ఈ జీలకర్ర మెంతులు వేయించుకుందాం. ఇప్పుడు హాఫ్ కేజీ జీలకర్ర వేయించుకుందాం. చాలా ఫ్రై చేసుకోవాలి.
తీస్తుంది.
జీలకర్ర మంచిగా వేగింది. ఇప్పుడు ఒక గిన్నెలకు తీసేసుకుందాం. మెంతులు హాఫ్ కేజీ మెంతులు.
నువ్వు ఉంటే కట్ చేస్తున్నావు.
మంచిగా ఇవి కూడా దోరగా వేగినాయి. ఇవి కూడా ఒక గిన్నెలకు తీసేసుకుందాం. జీలకర్ర మెంతులు చల్లగా అయ్యే వరకల్లా ఇప్పుడు ఆవాలు మిక్సీ పట్టుకుందాం. ఇవి కూడా హాఫ్ కేజీ ఆవాలు. ఆవాలే పచ్చియే.
మళ్ళీ పని ఫాస్ట్ నిమిషాలు అనేది అయిపోతుంది.
మెంతులు మిక్సీ పట్టుకుందాం.
నోరు మంచిది కదా, ఆయనకు తెలుసానేమో.
ఇంటికి
మామిడికాయ ముక్కలు ఇట్లా ఎత్తుకట్టి గిన్నె వేటు అక్కడ అవి.
ఏకరా ఏక్ బిడ్డ.
18 కిలోల నర పచ్చళ్ళు అయినాయండి మామిడికాయ పచ్చళ్ళు. మిక్సీ పెట్టుకున్న కూడా పౌడర్ మళ్ళీ 9 కిలోలు నూనె, విజయపల్లి నూనె.
అయిపోయిందా సరే?
ఒకటి తీసుకో.
నూనె మంచిగా మసులుతుంది కదండి. ఇప్పుడు కొంచెం వేడైందో లేదో చూసుకోవడానికి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మీదికి వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే ఒకటేసారి వేస్తే పొంగిపోతుంది. పల్లి నూనె కదా. అట్లా నురుగా వచ్చి పొంగిపోతుంది. మొత్తం ఈ పావు కిలో జీలకర్ర మొత్తము తాలింపులోనే వేసుకోవాలి. చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకోవాలి. అట్లా పొంగుతుంది మీదికి జీలకర్ర వేసినాక.
ఏం చేస్తాను?
అందుకే చూసుకొని కొంచెం కొంచెం వేస్తూ
మొత్తం బంద్ చేయమంట.
పావు కిలో ఆవాలు వేసుకోవాలి. మెంతులు 3 చటాకులు ఉంటాయి. ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాయి. చల్లగా చేద్దాం నూనె. అల్లం వెల్లిపాయ పేస్ట్ 9 కిలోలు తీసుకొచ్చి పట్టిస్తే మిక్సీ పడితే ఇంత వచ్చిందండి. మిరప విత్తనాలు ఇవి 2 చిటాకులు ఉంటాయి. పట్టదు కూడా సీమ.
9 కిలోల నూనె వేసిన.
అంటే ఏమని అడిగా?
జీలకర్ర మెంతిపిండి మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టుకుందాం పచ్చళ్ళకు.
నూనె తాగి మర్చిపోయాక
ఇది ఇట్లా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాలి.
అంజలి
ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ గిన్నెలు వేసుకొని కలిపేసుకుందాం. ఈ అల్లం ఎల్లిగడ్డ ఒక వాయికి అల్లం ఎక్కువ, ఒక వాయికి ఎల్లిగడ్డలు ఎక్కువ, ఇట్లా అయితే ఎల్లిపాయలు ఎక్కువ అవుతాయి కదా. ఇట్లా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకుందాం. కలిసేలాగా కలుపుకున్నా కదా, ఇప్పుడు ఇది మళ్ళీ అదే గిన్నెలకు ఎత్తుకుందాం. ఇట్లా ఉప్పు తక్కువ రేటుదే చూసి వేసుకోవాలి. ఇది పచ్చళ్ళకి ఇదే ఉప్పు వేసుకోవాలి. ఇది అల్లం ఎల్లిగడ్డల వేసిందండి ఈ ప్యాకెట్ ఇప్పి సగము. ఇప్పుడు ఇది కూడా కేజీ, 2 కేజీలు ఉప్పు, 2 3 4 5, 5 కిలోలన్నర ఉప్పు పోసిన. 5 కిలోలన్నర ఉప్పు.
అది పెట్టు, అది పెట్టు, అది పెట్టు.
అన్నీ మంచిగా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాండి. 1 కిలో కారం పొడికి ఇట్లా ఒక పిడికడంత ఉప్పు తీసేస్తే చాలు. కిలో కారం పొడికి 2 కిలోలకు కొంచెం ఇట్లా ఒక గుప్పెడు ఉప్పు తీసేసి వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఉప్పులో ఈ ఉండలు ఏం లేకుండా ఇట్లా చేసుకోవాలి, అన్నీ ఇప్పేసుకోవాలి ఉండలు. 1 కిలో కారం పొడి 3 మ్యాంగో వేసుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా ఇదే ఇస్తా. నేను ఇప్పుడు పాత పచ్చడి కూడా చూపిస్తా.
పోయి.
2, 3, 4,
జరుగు ఇప్పుడు.
5, 6. ఇగో 6, ఇగో కేజీ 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 6 ప్యాకెట్లు 3 కిలోలు. 3 కిలోలకు 5 కిలోలున్నర ఉప్పు పోసిన. మీరు 1 కిలో ఒక పిడికడంత, 1 కిలో కారం పొడికి 2 కిలోలకు పిడికడంత తీసేస్తే సరిపోతుంది కరెక్ట్గా. ఆవపిండి అండి, ఇది 3 పావు కిలోలు, అంటే కిలోకు పావు కిలో ఆవపిండి. కిలో కారం పొడికి ఈ పచ్చియే మిక్సీ పట్టిన, ఏమి వేయించనే అవసరం లేదు ఇవి. ఇగో అర్ధ కిలో మెంతులు చాలా ఫ్రై చేసి చల్లగా అయినాక మిక్సీ పట్టుకున్న మెంతిపిండి, అర్ధ కిలో జీలకర్ర పొడి, ఇది కూడా చాలా ఫ్రై చేసుకొని అదే వేయించుకొని నూనె ఏం లేకుండా వేయించుకొని మిక్సీ పట్టుకున్న జీలకర్ర పౌడర్.
ఆగో. ఆగో.
జీలకర్ర పౌడరు. ఇవి వెల్లుల్లిపాయలు. ఇవి పచ్చళ్ళు అక్కడక్కడ తలుగుతుంటే పంట కిందకి వస్తే చాలా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. 1 కిలో కారం పొడికి కిలోన్నర చొప్పున అల్లం వెల్లిపాయ పేస్టు.
ఏయ్.
ఇది 4 కిలోలన్నర అల్లం ఎల్లిగడ్డ, 5 కిలోలు ఉందండి ఇది. ఇది మొత్తం వేసేస్తున్నా నేను, అర్ధ కిలో ఎక్కువ వేస్తున్నా.
ఏయవా పౌడర్?
ఇంకా ఉంది.
ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాం.
ఇగో పోయిన సంవత్సరం పచ్చడి అండి. ఇగో జాడీలలోకి వెళ్ళి తీసి జాడీలు తోమిన. ఇంకో ఇప్పుడు పెట్టినట్టు సేమ్ కలర్ ఉంది చూడు. పోయిన సంవత్సరం పెట్టిన, మొన్న నెల అయిపోతుందండి మా పాప అప్లోడ్ చేసి ఈ పచ్చడి. ఇంగో ఎంత రెడ్గా ఎంత బాగుంది చూడు. ఇట్లా పర్ఫెక్ట్ కొలతలతో
ఏ బిడ్డ
ఇట్లా చేయకుండా లేదనుకుంటే ఒక చిన్న బొగోని తీసుకొని దాంతో 5 బొగోన్లు 6 బొగోన్లు కిలో కారం పొడికి పోసుకోవచ్చు.
ఓవా
పచ్చళ్ళు ఎక్కువ కావాలనుకుంటే 6 కిలోలు పోసుకోవచ్చు అండి మామిడి పచ్చళ్ళు. లేకపోతే 5 కిలోలు 5 కిలోలున్నర పోసుకోవచ్చు. మంచిగా గుజ్జు గుజ్జు కావాలంటే 5 కిలోలు పోసుకోవాలి కిలో కారం పొడికి. 3 కిలోలు నూనె కిలో కారం పొడికి, కిలోన్నర అల్లం ఎల్లిగడ్డ. ఇంగో నూనె మొత్తం చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ కారం పొడి మసాలా ఇదంతా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కలుపుకున్నదంతా ఆ నూనెలో వేసుకో. ఫస్ట్ టైం పెట్టిన వాళ్ళకైనా పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఈ కొలతలతో పెడితే. ఈ వీడియో మొత్తం అయిపోయేదాకా చూసి చేసుకుంటే అర్థమవుతుంది.
ఎక్కువ
కిలోకు 2 కిలోలు నూనె కూడా పోయొచ్చు కారం పొడికి, కానీ నూనె ఉండదు. ఇప్పుడు ఇట్లా పాత చూపించిన కదండి, అట్లా మామిడికాయ పచ్చళ్ళకు మసాలా
అంత ఎక్కువ పట్టింది. అది కలిపి పోసేది వేసేది. ఇగో నూనె ఇట్లా ఇట్లా.
కిలోలు పోసుకుంటే ఇట్లా కుంకుమ పసుపు బొట్లు పెట్టుకొని జాడికి ఇలా పచ్చడి ఎత్తుకుంటాం.
అక్కడ నేను ఎత్తికి పురుగు వచ్చింది.
ఇట్లా మంచిగా దండం పెట్టుకొని
ఏ జాడు.
మామిడికాయ ముక్కలు. ఇట్లా జాడి తీసి 5 సార్లు ఇట్లా మంచిగా దండం పెట్టుకొని
లక్ష్మీదేవత.
దోమలు.
వేసుకోవాలి.
మామ, దోమలు. ఏ దోమలు, దోమలు.
ใช่
ఇది నా దోమలు వస్తున్నాయని.
ఒకటిగా.
ఇట్లా ఉండాలి పచ్చళ్ళు కలిపెత్తుకునేటప్పుడు.
అమ్మమ్మ.
ఇట్లా నిండా అదిమి పెట్టాలి. పెట్టి మీదికెళ్ళి కొంచెము సోగేయాలి.
తిరుగుతుంది.
చాలు తీ, ఇంకెందుకు, చాలు.
సోకి.
చాలు, ఇంట్లోకి చాలు కదా.
ఇంకా వేయాలి పక్క కన్ను అయితే.
ఇట్లా నిండుగా వేసుకున్నా కదండి, ఇంకో జాడీలోకి ఎత్తుకుందాం. ఇంకో జాడి గిన్నె తీసేసుకొని దీనికి ఇట్లనే గంధం పెట్టి ఇట్లా జీడీలు కూడా వేసుకోవాలండి మామిడికాయల నీళ్ళని. ఇవి ఇంకో జాడీలు వేస్తాం.
సరిపోదు, సరిపోదు.
మస్తు.
అప్పుడు వస్తాను. అబ్బాయి వస్తున్నా.
ఇట్లా మంచిగా అదిమి పెట్టుకోవాలి జాడీలల్లో. మామిడికాయ పచ్చడి రెడీ. రెండు జాడీల నిండా ఈ బకెట్లో కూడా వచ్చింది.
ఉరికిరా. ఏయ్, ఇది పట్టుకుంది.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పర్ఫెక్ట్ కొలతలతో
అరే బాయ్ బాయ్ అది.
ఇది మంచిగా ఫ్రెష్గా సంవత్సరం వరకు ఇదే కలర్తో ఇట్లనే ఉంటుందండి. పాతది కూడా చూపించిన కదా, ఇట్లనే ఉంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది కానీ కరెక్ట్గా అర్థమయ్యేటట్టు చూపించిన. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి అండి.